హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సినిమాలతో కర్ణుణ్ణి గొప్ప హీరోని చేయడం అన్న ప్రయత్నం వెనక ఉన్న కుటిలత ఏంటో మీకు వివరించేటందుకు ఈ వీడియో చేస్తున్నానండి. దానికి మరికొన్ని విశేషాలు ముందస్తువి చెప్పవలసి ఉన్నది. ఈ సీనియర్ ఎన్టీ రామారావు అతడు పురాణాల మీద చేసిన, ఇతిహాసాలకు చేసిన ద్రోహానికే అతడికి శిక్ష లచ్చింపార్వతి వేయబడింది. లేకపోయినట్లయితే చెంబ ఇంత బహిరంగంగా వెన్నుపోటు పొడిచుండేవాడు కాదు. తాష్కెంట్లో శాస్త్రీజీని చేసినట్టు రెండో పెళ్ళి కూడా అవసరం లేదు, అతన్ని గెలవనిచ్చి సారా ఉద్యమంతో ఆ తదుపరి గుండెపోటు తెప్పించి చెంబ సింపుల్గా సీట్ ఎక్కుండేవాడు. అలా కాకుండా ఆత్మకథ రచయిత్రి ఈ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం ప్రారంభమవడానికి ముందే ఆ ఇష్యూ ఈశ్వరుడే స్టార్ట్ చేశాడు. దాన్ని పీవీజీ వర్గం ఆ ట్రాప్ అండ్ డోర్ తెరిచి ఉంచితే ఆ ముసలి నటుడు అప్పటికి 100 పూలకి ఒక్క తుమ్మిదే జవాబు చెబుతుంది అని యుగపురుషుడులో పాడినట్టుగా తాను నవమన్మథుడు, తన ముందు వందల వేల మంది హీరోయిన్లు వచ్చారు పోయారు, తాను నిత్యయవనులా అలాగే ఉన్నానని బలిసి కొట్టుకున్నాడు. అందుకోసం బాహాటంగా చెంబ అతడికి వెన్నుపోటు పొడవడం అన్నది నిజ. అది ఆ ఎన్టీ రామారావే ఎంచుకున్నాడు. లేకపోయి ఉంటే తనని తన కుటుంబ సభ్యులంతా వెలివేస్తే తన కూతురు వయస్సు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతిని ఇది నా సంపాదన, ఇదిగో నాకు సేవలు చేస్తున్న ఈ అమ్మాయికి నేను దత్తత తీసుకున్న ఆస్తులు ఇచ్చేస్తాను అని ఉంటే కుటుంబ సభ్యులు మొత్తం వచ్చి వాడి కాళ్ళ దగ్గర పడి ఆ పాదాలకి అడుగులకి మడుగులొత్తుండేవాళ్ళు. కానీ వీడి బుద్ధి అలాంటిదే కదా ముసలి నటుడిది, అందుకని పెళ్లి చేసుకున్నాడు. అది ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవించారు. ఎందుకంటే ఇతడు సినిమాల ద్వారా చేసిన చెరుపులో ఇతిహాసాలకి ప్రక్షిప్తాలు జోడించిన చెరుపు అతి పెద్దది. దానికి పెద్ద ఉదాహరణ ఏంటంటే దాన వీర శూర కర్ణ. కర్ణుణ్ణి హీరోని చేస్తూ అతడికి దానగుణం ఏదో సినిమాలు ఆపాదించిందే దాన్ని ఇక రామకృష్ణ మిషన్ దగ్గర నుంచి మా సాధు సంతులు కూడా ఎన్ని కొత్త కథలో శ్రీకృష్ణుడు సాక్షాత్తు వచ్చి కర్ణుణ్ణి దానం అడిగితే అప్పటికి ఎడం చేతిలో బంగారు గిన్నెలో నూనె పెట్టుకుంటున్నాడు ఒంటికి. బ్రాహ్మణుడి వేషంలో వచ్చి కృష్ణుడు అడిగితే ఎడం చేత్తోనే ఇచ్చేశాడు పాత్రను. ఇదేమిటయ్యా ఎడం చేత్తో ఇస్తున్నామంటే ఎడం చేతి నుండి కుడి చేతికి మార్చుకునే లోపల నా బుద్ధి ఎలా మారుతుందో అందుకే ఇచ్చేసాను. ఇట్లాంటి వందల కథలు. అర్జునుడికి ఈర్ష్య పుడితే కర్ణుడి కీర్తి గురించి కృష్ణుడు అతడి కళ్ళు తెరిపించడానికి ఓ వెండికొండ ఓ బంగారు